కారేపుడిమళ్లు గోత్రం శ్రీ సుంకరి ఆనంద్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుంకరి పద్మ, సుంకరి ఆనంద్ దంపతులు, అదేవిధంగా వారి కూతుళ్ళు శ్రీ శ్రీవిద్య, శ్రీ సాయి తేజ గారు. సుంకరి ఆనంద్ గారికి అందరము జన్మదిన శుభాకాంక్షలు చప్పట్లతో అందరూ చప్పట్లు కొట్టండి. జన్మదిన శుభాకాంక్షలు సార్. మీరు ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా శుభకార్యాలు, పుట్టినరోజులు పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యుల సంతోషకర కార్యక్రమాలు చేసుకోవడం కాకుండా అనేక మంది అవసరార్థులకు ఆహార వితరణ చేసి ఈ మహత్కార్యానికి మీ వంతు సహాయం అందించినందుకు గాను సంస్థ తరపున మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ వృత్తి వ్యాపారంలో భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, అనేక మంది మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటూ భగవంతుడు మిమ్మల్ని నిండా నూరేళ్ళు ఆయురారోగ్యంతో ఉంచాలని మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ.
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 అన్నదాత సుఖీ.